విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
ఆంధ్ర రాష్ట్రంలో మదారి కురుబ, మదాసి కురుబ అనే కులము ఎస్సీ జాబితాలో ఉంది. అది ఇప్పటి నుంచే కాదు, రాజ్యాంగం పుట్టుక నుంచి కూడా పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం నుంచి కూడా ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కులాల లిస్టులో కూడా మదారి కురుబ, మదాసి కురుబ అనేది ఎస్సీ జాబితాలో ముద్రించబడింది. దాంతోపాటు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కులాల జాబితాలో కూడా ముప్పై ఒకటో సీరియల్ నంబర్లో మదాసి కురుబ, మదారి కురుబ ఎస్సీ జాబితాలో చేర్చబడింది. మరి దీన్ని ఎస్సీలకు ఇచ్చేటువంటి సౌకర్యాలు కానీ, ఎస్సీ సర్టిఫికేట్స్ కానీ, లేదా ఎస్సీలకు ఇచ్చే రిజర్వేషన్ సౌకర్యాలు కానీ ఏమాత్రం కూడా మదాసి కురుబ, మదారి కురుబలకు అమలు జరపడం లేదు. అందుకనే చాలా ఏళ్ళ నుంచి వాళ్ళు కురుబలు పోరాడుతూ ఉన్నారు. ఆఖరికి జగన్ ప్రభుత్వం కూడా ఫిబ్రవరి పదకొండవ నెల ఇరవై రెండో సంవత్సరము జీవో నంబర్ యాభై మూడు తెచ్చి ఆర్డీఓ స్థాయి నుంచి తహసీల్దార్ స్థాయిలో ఈ మదారి కురుబ, మదాసి కురుబలకి ఈ యొక్క సర్టిఫికేట్స్ ఇష్యూ చేయాలని చెప్పనని జీవోలు కూడా ఇచ్చింది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం దాన్ని అమలు జరపడం లేదు. దేశవ్యాప్తంగా కురుబలంతా కూడా ఎస్సీ జాబితాలో ఉన్నారు. కర్ణాటక, కేరళ, తమిళనాడులో ఎస్సీ జాబితాలో ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉన్నారు. పక్క రాష్ట్రమే కదా కర్ణాటక, పక్క రాష్ట్రమే కదా తమిళనాడు, అక్కడేమో ఎస్సీ జాబితాలో కురుబలు చేర్చారు. ఇక్కడ మాత్రం మదారి కురుబ, మదాసి కురుబలకి ఎస్సీ జాబితాలో చేర్చినా వాళ్ళకి ఆ సౌకర్యాలు కానీ ఆ సర్టిఫికేట్స్ కానీ ఏమాత్రం కూడా అమలు జరపలేదు. కాబట్టి దాన్ని అమలు జరపాలని చెప్పాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ యొక్క బోయ వాల్మీకులు కూడా చాలా కాలం నుంచి కూడా ఈ ఎస్టీల్లో చేర్చండి అని చెప్పాలని ఆందోళన చేస్తూ ఉన్నారు. ఆ బోయ వాల్మీకులు మరి తమిళనాడు, కర్ణాటక, కేరళలో ఎస్టీలుగా గుర్తిస్తూ ఉన్నారు వాళ్ళు. ఇక దేశవ్యాప్తంగా కూడా వాళ్ళు ఎస్సీలుగా గుర్తిస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో మాత్రము బోయల్ని, వాల్మీకుల్ని బీసీలుగా గుర్తిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎస్టీలుగా చేర్చాలని చెప్పాలని చాలాసార్లు మన అసెంబ్లీలో కూడా రెండు మూడు సార్లు తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా సిఫార్సు చేసినాం. కానీ ఈ రోజు కూడా ఎస్టీలుగా వాళ్ళు గుర్తించబడలేదు. దాంతోపాటు రజకులు, చాకలి వాళ్ళు కూడా మరి పద్దెనిమిది రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా ఎస్సీలుగా గుర్తిస్తూ ఉంటే మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం వాళ్ళని బీసీలుగా గుర్తిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కూడా ఎస్సీలుగా చేయడం చెప్పనని రజకులంతా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు దానిపైన స్పందించలా, కేంద్ర ప్రభుత్వం స్పందించలా, వాళ్ళు ఇంతవరకు ఎస్సీలో చేర్చలా. దా మరి దానికన్నా దారుణమైన విషయం ఏమంటే బేడ బుడగజంగం వీళ్ళు అతి తక్కువ సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు చాలా చేసుకునే పని కూడా అదేమంటారు దాన్ని, ఒక దగ్గర ఉండుకోకుండా రాష్ట్రంలో పలు చోట్ల తిరిగి పర్యాటకులుగా ఉండి వాళ్ళు జీవనం గడుపుతూ ఉన్నారు. వాళ్ళనేమో ఓసీలుగా పెట్టారు. కాబట్టి వాళ్ళని కూడా ఎస్సీలుగా చేర్చాలని చెప్పాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే ఇవన్నీ కులాల మధ్యలో ఉన్నటువంటి అంతరాలను తొలగించాలి. చాలా కాలం నుంచి వెనకబడిన అణగారిన వర్గాలు ఈ కులాలన్నీ కురువ, వాల్మీకి, తర్వాత చాకలి, బేడ, బుడగజంగము, అదేవిధంగా బలిజే కులంలో కొన్ని కులాలు ఇవన్నీ కూడా కోరుతా ఉన్నారు మమ్మల్ని ఎస్సీలుగా చేర్చండి అని. ఇతర దేశాల్లో ఉన్నటువంటి చోటంతా కూడా వాళ్ళు ఎస్సీలుగా గుర్తిస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం అది చేయడం లేదు. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పైన కేంద్రం ఆధారపడింది. ఆంధ్ర రాష్ట్రం యొక్క ఎంపీల యొక్క మద్దతు లేకపోతే కేంద్ర ప్రభుత్వం కూలిపోతుంది. కాబట్టి ఇటువంటి తరుణంలోనైనా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి వాల్మీకుల్ని ఎస్టీల్లోనూ, కురువల్ని ఎస్సీల్లోనూ, అదే రజకుల్ని, తర్వాత బుడగజంగాల వాళ్ళని ఎస్సీల్లోనూ, తర్వాత ఈ యొక్క బలిజల్ని కూడా ఎస్సీల్లో కొన్ని రా జిల్లాల్లో అట్టలు జరుపుతున్నారు, కొన్ని జిల్లాల్లో బీసీలుగా గుర్తిస్తున్నారు. కాబట్టి సరైన పద్ధతి కాదు. తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గాల పైన కూడా దృష్టి కేంద్రీకరించి బీజేపీ మెడలు వంచైనా ఈ దీన్ని సాధించి కులాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. దాంతోపాటు ఈరోజు బీహార్లో, అదేవిధంగా తెలంగాణలో కుల గణన చేసి ఏ ఏ కులస్తులు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో, ఎక్కడెక్కడ నివసిస్తున్నారు అనేటువంటి డేటా అంతా కూడా సేకరించి వారికి కావాల్సినటువంటి రిజర్వేషన్లు కూడా స్థానిక సంస్థల్లో పెంపకం చేస్తూ వాళ్ళకి కావాల్సిన న్యాయం, సామాజిక న్యాయాన్ని అక్కడ కొనసాగిస్తూ ఉన్నారు. కొనసాగించడానికి చర్యలు తీసుకున్నారు. కానీ మన రాష్ట్రంలో అటువంటి చర్యలు తీసుకోలే, ఇంతవరకు కూడా కులగణన చేయలే, కేవలం జనగణన చేస్తున్నారు. కాబట్టి సిపిఐ పార్టీగా జనగణన వద్దు, కులగణన చేయముద్దు అని చెప్పనని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. దాన్ని తక్షణమే అమలు జరపాలని మేము డిమాండ్ చేస్తేదే కాకుండా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేదానికి ఈ సామాజిక వర్గాలకి కురువ, వాల్మీకి, చాకలి, బేడ, బుడగజంగము, బలిజ వీళ్ళందరూ కూడా న్యాయం జరిగేదానికోసం ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి రోజు అన్ని మండలాల్లో ఈ యొక్క కుల సంఘాలను కలుపుకొని దీక్షలు కూడా చేయాలని చెప్పనని అనంతపురం జిల్లాలో నిర్ణయించుకున్నాము. ఆ మేరకు త్వరలోనే అనంతపురంలో కూడా ఈ కుల సంఘాలన్నింటినీ కలిపి ఒక సమావేశాన్ని కూడా నిర్వహించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేదానికి ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాము. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు తక్షణమే అసెంబ్లీలో తీర్మానం చేస్తేనే మీ పని అయిపోయింది అనుకోద్దండి. చంద్రబాబు నాయుడు ఒక మెమరాండం ఇస్తేనే కేంద్రంలో పని అయిపోయింది అనుకోద్దండి. కేంద్ర ప్రభుత్వంతో ఆమోదింపజేసి ఈ కులాలన్నింటినీ ఎస్సీల్లోనూ ఎస్టీలోనూ చేర్చాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.